Hi friends, welcome to cine family 2. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ఆల్ సీరియల్తో పోటీ పడుతున్న super hit serial Prema Entha Madhuram. Prema Entha Madhuram serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. ఈ serial hero heroine Sriram Venkat and Varsha Gauri Shankar క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పాపులారిటీని, క్రేజ్ను దక్కించుకున్నారు. అయితే ఈ సీరియల్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. రీసెంట్గా Prema Entha Madhuram serial hero heroine Gauri Shankar and team shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో శంకర్ గారు షూటింగ్లో పాల్గొంటూ షూటింగ్ యాప్లో చాలా సీరియస్గా అండ్ అలాగే చాలా ఫ్రీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా eagerly waiting this latest episodes అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Prema Entha Madhuram serial hero heroine Gauri Shankar shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.